సో మేమైతే ఫస్ట్ వచ్చేసినాము. ఇంకా వాళ్ళు వచ్చేదంతా క్యాప్చర్ చేసి డిన్నర్ కూడా ధూమ్ ధామ్ ఎంజాయ్ చేద్దాం మనం. సో గైస్, నా అవుట్ఫిట్ ఎట్లా ఉంది చెప్పండి మీరే.
అమ్మైనా నేనురా, నాన్నైనా నేనురా, నీకో చిన్నారి పరికిణి పరుగుల కిలకిల.
సో చూసుకోవచ్చు గైస్, మీరు అద్దంలో ఉన్నాడు. నేను ఎప్పుడు కళ్ళద్దాలు పెట్టుకొని ఉంటాడు తెలుసా,
ఈయన కళ్ళద్దాలో కూడా నేనే కనిపిస్తున్నా చూపి.
అందరు కనబడుతున్నారు, ఫోన్ కూడా కనబడుతుంది.
ఏ లోపల రండి.
అరే వీడు.
Tak tin tin tha tha tak tin tin tha.
Welcome back to Harika Spandana family.
Welcome back to Harika Spandana family. So haldi చూసిండ్రు, పెళ్ళి చూసిండ్రు, ఇంకా
అప్పగింతలు చూసినారు, భరత్ చూసినారు. సో డిన్నర్ చూడాలి కదా, సో అది కూడా కవర్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే పెట్టినాము. సో ఎవరైతే చూడలేదో, సో ఎలా సెలబ్రేషన్స్ చేసినాం ఏం లేదు, మా ఫ్యామిలీ అందరినీ పరిచయం చేద్దామని చెప్పేసి వీడియో అయితే పెట్టినాం. సో స్టిల్ ఎండ్ వరకు చూడండి. సో ఇంకా మా ఫ్యామిలీ అయితే రాలేదు. సో మేమైతే ఫస్ట్ వచ్చేసినాము. ఇంకా వాళ్ళు వచ్చేదంతా క్యాప్చర్ చేసి డిన్నర్ కూడా ధూమ్ ధామ్ ఎంజాయ్ చేద్దాం మనం.
సో మీకు అన్నీ చూపిద్దాం. ఇప్పుడు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చూపిస్తాం. వాళ్ళు ఇప్పుడే రెడీ స్టేజ్ మీదకి ఎక్కిండ్రు. మా వర్షితనైతే ఇంకేడ తయారైతేనే ఉంది, దయ్యం లాగా చూడండి, ఇంకా తయారైతేనే ఉంది. సో మనం
మేము రెడీ అయిపోయాము గాయ్స్,
సో ఒకసారి వెళ్ళి మొత్తం రిసెప్షన్ ముచ్చట్లన్నీ మీరు కూడా చూడండి మాతో పాటు.
కవర్ చేసుకొని వద్దాం. సో గైస్, నా అవుట్ఫిట్ ఎట్లా ఉంది చెప్పండి మీరే.
అమ్మైనా నేనురా, నాన్నైనా నేనురా, నీకో.
చిన్నారి పరికిణి పరుగుల కిలకిల.
ఏమైంది అప్పుడే మనం రెడీ చేస్తారు. డ్రెస్ కవర్ తీసుకురా పోమ్మా. ఏమైంది? మంచిగా రెండు రోజులు నీకంటే అయ్యే ఎక్కడ పెట్టుకున్నాడు డాడీ. ఏడో మేడం ఎక్కడ పంట పోతుంది చూసుకో, ఇట్లా పంట పోతుంది గలీజ్గా.
మేకప్ పోతుంది, ఏడవకు.
నువ్వు పోతావు ఇంకా జరైతే మన ఇంటికి. ఇక
అలసిపోయారా?
నీ డ్రెస్ నర్సింగ్కి ఇచ్చిన వేసుకో. బస్సు వాన పడ్డదిగా మొత్తం తడిచింది, సీట్లు అన్నీ పచ్చిగా అయినాయి, అవన్నీ మొత్తం ఇట్లా నీళ్ళు ఇంకుతున్నాయి మొత్తం. అవన్నీ డ్రై చేసి అట్లా లేట్ అయింది.
అందుకే లేట్ అయింది.
రాత్రి కన్నా వండుకునే వండుకోలేదు నేను. పెట్టుకో ఖర్చు నీ దగ్గరనే.
Happy married life, happy married life. Hi, చాలా తొందరగా వచ్చేసారు మీరు. వీళ్ళంతా Harika వాళ్ళ రిలేటివ్స్.
చూసిర్రు అందరు వీడియోలో.
మళ్ళీ చూపిస్తే తప్పేముంది. సో ఇంకొక ఇద్దరు కూడా వస్తున్నారు. ఇది ఎవరు వస్తున్నారు పింక్ ఇద్దరు? అరే అది గిఫ్ట్ వచ్చిందిరా, దొంగతనం చేసుకుంటాం ఏందిరా? గిఫ్ట్ రా, మీ అక్కదిరా, మనది కాదురా, వాళ్ళకి వచ్చిందిరా, మనది కాదురా అది.
అది మనది కాదు మా వాళ్ళకి వచ్చింది.
అరే ఆడ పెట్టద్దురా. అరే
Harika పట్టుకుని తెచ్చేసిన Harika ఏమో
ఏం కాదు, ఏముంది ఓపెన్ చేయ Harika, నీకోసమే ఓపెన్ చేయ. ఏం కాదు, ఏ ఓపెన్ చేయి. హాయ్. Harika వాళ్ళ తమ్ముడు టూర్కి వెళ్ళి వచ్చాడనమాట. టూర్కి వెళ్ళి వచ్చాడా?
హే గైస్, మీకు ఒకటి గమనిస్తా, ఇది చూడుతుందా? ఒక చొక్కమ్మ ఒక చొక్కమ్మ లేదు.
అయ్యో కమ్మెట్టిపోయింది Harika.
ఒక కమ్మ పెట్టుకుంది గైస్ అప్పటి నుంచి. మీ డాడీ ఏమో వాయిస్ మెయిల్ వేసిండు అమ్మ. అందరు బిడ్డల
ఏడవకండి ఏడవకండి, మీరు లేట్ వచ్చిండ్రని అస్సలు బాధపడకండి. ఇంకా ఫుడ్ ఫుడ్ మెలిగింది, ఫుడ్ ఉందిలే, మీరు బాధపడకండి.
బిఫోర్ చూడండి, బిఫోర్ బిఫోర్ ఆఫ్టర్ మళ్ళీ రెడీ వచ్చినాక చూడండి. ఎందుకు మంచిగా ఉంది, అంతా మంచిగా ఉందా?
ఫుడ్ ఉంది, అంత మంచిగా ఉందా?
ప్రశాంతంగా.
ఆ గిఫ్ట్ ఏముందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు మీ అక్క ఏం చెప్తుంది తెలుసా? ఆ గిఫ్ట్ ఏం లేదు, ఫోటో ఫ్రేమ్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుది. మీ అక్క పోయి కొత్త డ్రెస్ వేసుకోపో అంటుంది. ఏ ఇది కొంచెం దూరం కదా గైస్, చాతన అయితే లేదు, చాలా ట్రావెలింగ్ చేసినాం, అందుకనే సింపుల్ వేసుకున్నాను అనమాట నేను.
సో గైస్ naresh గారిని ఇప్పుడు మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. దా.
ఆ పిచ్చోని ఇంట్రడ్యూస్ కూడా చేయాలా, ఆడు మాకు ఆల్రెడీ తెలుసు అని అనుకుంటారు ఆడియన్స్.
ఈ మధ్య ఇంకా కొత్త కామెడీతో మన ముందు వచ్చిండు అనమాట. గెలుకుదాం దా.
జస్ట్ మిస్ కింద పడుతుండే, అందరు చూస్తుంది ఇజ్జత్ పోతుండే.
నాకు నేను తప్పించుకొని.
ఇగో ఏ ఇట్లా నడు రాదు గంత దూరం.
సో గైస్ ఇక్కడ నేచర్ చాలా బాగుందన్నమాట. మీకు చూపిద్దామని చెప్పి బయటకు వచ్చినాం. దగ్గర ఇట్లా మన వాళ్ళు ఇట్టురు
అటు లేరా Harika, కారు ఈడుంది దా రాదు
ఆడు ఏ అలా అన్నారు కదా. సో గైస్ ఇప్పుడు మనము naresh కొత్త ఎంటర్టైన్మెంట్ చేద్దాము, కొంచెం టైం పాస్ చేద్దాము. అండ్ ఇంకోటి మనం అట్లా పోయి
అట్లా అంటది గైస్. ఆడ పోయినాక టైం పాస్ ఏముంటది, నడవండి చూద్దాం. చూ కనిపిస్తున్నాం ఇక్కడ స్ట్రైట్ ట్రీస్ ఎంత నీట్గా ఉందో, మంచిగా ఉంది తెలుసా. కానీ ఈడ పల్లెటూరు కదా, మొత్తం ఫుల్ ఆఫ్ గ్రీనరీ. సో చూసుకోవచ్చు గైస్ మీరు.
అద్దంలో ఉన్నాడు.
నేను ఎప్పుడు కళ్ళద్దాలు పెట్టుకొని ఉంటాడు తెలుసా,
ఈయన కళ్ళద్దంలో కూడా నేనే కనిపిస్తున్నా చూపి.
అందరు కనబడుతున్నారు, ఫోన్ కూడా కనబడుతుంది. సరే చెప్పరా
ఏమనలే.
గుడ్డిది అని అన్నాడు వేస్ట్ వాడు.
ఇక మాకేంది టార్చరు?
ఏందారిక తీసుకొచ్చిర్రు, పండుకున్న వాళ్ళని లేపుతుర్రు.
మంచి ఏసీలో వండుకునే వాళ్ళం, ఇక కారు ఏసీలో వండబెడుతురు తెచ్చి.
మాకు నిద్రలు లేవు.
ఏ విఐపి బాత్రూమ్స్ అనేది ఒక్క విఐపి బాత్రూమ్ లేదు ఇక్కడ చూడు, అన్ని ఇగో చూడు చెత్త, ఈ చెత్త కూర్చోబెట్టి పెట్టిర్రు.
ఇంత ఓపెన్ నేచర్ ఉన్నాక నీకు విఐపి బాత్రూమ్స్ ఎందుకయ్యా?
ఏడా కడుక్కోవాలా, ఏడా ఏం చేయాలా చెప్పు. ఇచ్చా నీకు మజాక్ అవుతుంది.
అట్లా పొలాల
naresh గారు వస్తే మినిమం అన్నీ విఐపి.
కాదురా, నువ్వు డిన్నర్ కదా అని తిని కూరుకొచ్చిన స్నానం కూడా చేయలేడు. చూసిన అవి నవ్వుతారని చూడండి గైస్.
మనం బయట తినలే, మనం బయట తినలే.
ఏం తినం,
జోయల్
ఏందిరో వాల్యూమ్ పెంచిన.
అన్నదానం అవుతుంది అని వచ్చిండు, ఏదో ఒకటి అవుతుంది కదా.
పెళ్ళి కాదు రిసెప్షన్,
తిన్నారా మీరు?
తినలే ఇంకా. అప్పటి నుంచి Harika మేకప్ వేసుకుంటుంటే దీనికే టైం సరిపోయింది మాకు.
మీరు మంచిగా తయారయ్యారు పోయి, మేము ఏడా వేసుకోవాలి చెప్పు.
అరే నా అవే బట్టలు కదరా.
ఏ తీయి వీడియో.
ఏం కాదు, ఇట్లా కూడా వినబడతా వీడియో. వీళ్ళు షో చేస్తుండ్రు వాయిస్, తిండికి వచ్చిండ్రు, అందుకే వీళ్ళు తయారు కూడా అవుతలేరు చూడండి. కావాలని కథలు పడుతుండ్రు వీళ్ళు. ఇగో మీరు విండో తీస్తే మీకు పెద్ద గిఫ్ట్ ఇస్తా. ఆడ Reception లో పెద్ద గిఫ్ట్ వచ్చింది, ఆ గిఫ్ట్ మీకే తెచ్చిస్తా. నిజం చెప్తున్నా, చాలా పెద్ద గిఫ్ట్ వచ్చింది, చాలా కాస్ట్లీ అంటే మీకే తెచ్చిస్తా.
ఏ లోపల రండి.
ఏ స్పందన, చిల్లర లేవు, చిల్లర లేవు.
అరే వీడు
నోట్లు నేను నోట్లు ఇస్తాం తీ.
మేము లోపల రాము, మీకు దండం పెడతాం, జల్లి పోయి రారు, మేము వెళ్ళిపోతాం ఎటు కూడా.
మా దగ్గర ఉన్న నోట్లు.
మాకు వద్దు, మాకేం
ఏ నీకు ఫుడ్ వద్దా? ఛీ,
తినేసి వచ్చిర్రు.
ఫుడ్ వద్దు, బెడ్ వద్దు, ఏమొద్దు.
ఆడ చికెన్ పకోడీ ఉంది, కద్దుకా కీర్ ఉంది,
అంటే
మేమేమనుకున్నాము ఏసీ రూమ్స్, ఏసీ అవి విఐపి ఉంటే ఏమనుకున్నాము, మాకేం తెలుసు చెత్తలో పోవాలని చెప్పి.
లగ్జరియస్గా ఉంటాయి అనుకున్నావా? చెయ్యి పోతుంది. అరే పిచ్చోరా గాయస్, వీళ్ళకి కొంచెం మెంటల్ ఉంది గాయస్, వీళ్ళకి దిమాక్ అసలే పనిచేయదు.
చెయ్యి, నా చెయ్యి ఉంది.
వీళ్ళని అసలు ఎట్లా, వీళ్ళని ఈ అడవిలలో వదిలేసి వెళ్ళిపోదామా మనమే? ఈ అడవిలలో వదిలేసిపోతాం మిమ్మల్ని.
కదా Powder powder
ఏంది ఏం కావాలా? నువ్వు పెళ్లి కొడుకుకి మ్యాచింగ్ ఉండాలని వేసుకున్నావా?
సో గైస్ మేమిద్దరు మా మా ఇద్దరు అవుట్
ఎట్లుండాలా?
బావ బొమ్మకి మ్యాచింగ్ ఉండాలా?
మ్యాచింగ్ మ్యాచింగ్ ఉండాలా?
వెనకకు రా.
హాయ్ లైట్ లేదు
సో గైస్ ఈయనే మా తమ్ముడు అనమాట. అందరు ఇన్ని రోజులు చూడలే కదా, ఇన్ని రోజులు వీడియోకి రమ్మంటే ఓవర్ యాక్టింగ్ చేస్తాడు.
పౌడర్ ఉంటే ఇక డబ్బున.
ఏ నీకెందుకు రా, న్యాచురల్ బ్యూటీ ఉండాలా నా లెక్క. పౌడర్
ఒక్క ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఆగు, ఆగు. ఇంగో
ఏమంట
అంటిందంట. అయ్యో ఈడంటే చూడండి గైస్.
వేసేసినాడు చాలు.
మీ డాడీ మిసాలు చెప్పండి అంకుల్,
ఎందుకులే, మిసాలు తిప్పితే అందరు భయపడతారు.
భయపడతారా అంకుల్?
మన ఉన్న ఉన్న టెన్షన్లో మిసాలు తిప్పుడు పర్ అది కరెక్ట్ కాదు.
అవును
అది ఆడపిల్ల పెళ్ళి.
కరెక్ట్ కాదా? ఆడపిల్ల పెళ్ళి అంటారా?
ఉమ్, మనం మిసా మనము మిసాలు తిప్పి అంత ఎదగలే ఇంకా.
గోల్డ్ మెరుస్తుంది, గోల్డ్ చైన్ మెరుస్తుంది అంకుల్, గోల్డ్ చైన్ మెరుస్తుంది.
ఆ? రోల్డ్ గోల్డ్ అది.
అబ్బా అబద్ధాలు ఆడకండి.
ఉమ్.
ఏ Harika మీ డాడీ అవుట్ఫిట్ చూడు.
నేనే ఇప్పించిన.
అవునా అంకుల్? Harika ఇప్పించిందా? గైస్ ఇది ఆంటీ అవుట్ఫిట్ అన్నమాట.
ఇప్పుడు ఆ మేకప్ ఓకే.
Okay okay.
తిండికి వచ్చినావు కదరా?
తినేస్తా నేను ఆల్రెడీ.
ఇటు చూడండి ఒకసారి.
ముఖంలో పెడుతున్నావు, స్నానం చేసినావు స్పందన
అరే ఇగో నేను స్నానం చేసినా, నాకు వామిటింగ్ అయింది, అందుకే నేను రెడీ అవుతలేను. ఓకేనా? ఇంకేంది నన్ను
దావత్కి ఎవరైనా వస్తారా ఇట్లా దావత్కి? దావత్కి స్నానం చేయకుండా వస్తారా? ఆమె బ్రష్ కూడా చేయకుండా టిఫిన్ తింటుంది.
మంచి డ్రెస్ తెచ్చుకున్నా కానీ నేను వేసుకుంటలేను, కావాలని నాకు చేతనైతే లేదని. అగో అంకుల్ వచ్చింది, అంకుల్ వచ్చింది. అగో షే నరేష్ నరేష్ ఏమైంది, కాలు మొక్కుతున్నావా? నరేష్ ఈ పెద్దోళ్ళ కాలు మొక్కుతావు కదా, మొక్కు జల్దీ, మొక్కు మొక్కు.
ఆయన కాలు ఆయన మొక్కుతున్నాడు.
అంకుల్ కెమెరా పెడితే చూసి నవ్వుతుండు.
నువ్వు ఏడైనా కెమెరా పెడితే ఏం మాట్లాడతాడు చెప్పు?
మాట్లాడు.
ఏం మాట్లాడాలి చెప్పు?
మీ చిన్న బిడ్డ వచ్చి మాట్లాడు.
మా చిన్న బిడ్డ గురించి ఏం మాట్లాడాలి?
నీ ఇష్టం అంకుల్, ఏమైనా మాట్లాడు.
మా చిన్న బిడ్డ పర్ఫెక్ట్, ఇంకా టైం చాలా ఉన్నది. ఆమె కూడా నెక్స్ట్ ప్రోగ్రామ్.
చిన్న బిడ్డ గురించి చెప్పమన్నారు, ఎప్పుడు పెళ్లి చేస్తారని అడగలేదు.
That I think వాటో what.
మీ ఇంట్లో చిన్న బిడ్డ ఎట్లుంటది అని అడుగుతుంది.
బాగుంటుంది మా చిన్న బిడ్డ, పర్ఫెక్ట్. అరే
మంచి నీ బిడ్డ గురించి పర్ఫెక్ట్ కాదు, నీతో ఎట్లుంటుంది చెప్పు.
నాతో మంచిగా ఉంటుంది, సూపర్.
చెప్పవా డాడీ మంచిగా ఇంటికి మొగరాయుడు మంచిగా ఉంటుంది అని చెప్పవా?
ఎవరాయుడు ఈమెనే మా ఇంటికి పెద్ద.
చూడు.
వేరే ఉన్నప్పుడు ఈమె అవతారం చూడండి, ఇప్పుడు ఈమె అవతారం చూడండి. లగేజ్ అంతా మూట మోపులు అన్ని చదురుకొని పోతున్నాం. వీళ్ళ తమ్ముడు అయితే ఇంకా వేరే, ఈయన ఏందో ఏమో. అయ్యా ఏంది
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
కళ్ళద్దాలు ఏమంటుండు?
ఫోటో తీసుకొని వస్తా.
సో గైస్ ఫైనల్ గా వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాం అనమాట. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అండ్ మాకు
చెయ్యమో, మాకు అవసరం లేదు.
వేస్ట్ గాడు వీడియో కూడా ఎందుకు వచ్చిండో కూడా తెలియదు, వీడు టైం పాస్కి వచ్చిండు. సో నెక్స్ట్ ఏం ఏ పిలిచిన నేను నీ లెక్క కాదు.
పేరు అనడానికి వచ్చిండు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అండ్ ఇంకోటి ఏంటంటే మాకు ముందు చేసిన వీడియోకి చాలా సపోర్ట్ చేసినాడు. సో చాలా thank you so much అంత సపోర్ట్ చేసినందుకు. అండ్ ఇంకేంది చెప్పు, అంటే ట్రావెలింగ్ ఎక్కువ అయిపోయింది, సో అందుకని చెప్పి
గాయస్, ఇలా కార్ గీర్ అన్ని నేనే పెట్రోల్ సెట్ చేసిన.
అరే నీ మొక్కానికి ఒక్క రూపాయి రా, వీడియో పెట్టి పెడితే.
ఐదు రూపాయలు మొక్కాన పడేసి, ఇంకో ఐదు రూపాయలు మొక్కాన పడేసి బొమ్మరు కొనుక్కోమని ఇచ్చిండు అంతే.
సో గాయస్, వర్షిత ఇవే బట్టల మీద dinner Dinner మొత్తం ఉంది.
అవి తిన్నావా లేదా? కడుపు నిండిందా లేదా నీకు? Idiot stupid talker, go to school first. School.
స్పందన మధ్యలో ఇగో చేంజ్ చేసేసింది అనమాట. So bye guys. So next video మా చిన్న డిన్నర్ వస్తుంది అనమాట.
Guys, super bar guys.
ఆ వీడియో కోసం వెయిట్ చేయండి.